ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి, అమ్మల పుట్టినరోజు కార్యక్రమానికి విచ్చేసిన నా బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులకు, నా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇట్లాంటి కార్యక్రమాల్ని సామాజిక అవగాహన కల్పించడానికి, సామాజిక అవగాహన అవగాహన కల్పించడానికి, ఇంకా ప్రతి ఒక్క తల్లిని మనము వాళ్ళ ఆయుష్ను పెంచడానికి, వాళ్ళ యొక్క ఎనర్జీని, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ఇంకా పెంపొందించడం కోసం చేసినటువంటి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేసుకుంటే అందరూ తల్లులు ఆనందంగా గడపడానికి ఇది దోహదపడుతుందని కూడా నేను నమ్ముతున్నాను. ఇంకా మా నాన్నగారైనటువంటి వద్దిరాజు నారాయణ వెంకట నరసమ్మ చారిటబుల్ ట్రస్ట్, నేను మా ఎంపీ, రాజ్యసభ ఎంపీ గారు వద్దిరాజు రవిచంద్ర గారి పుట్టినరోజులో నేను చారిటబుల్ ట్రస్ట్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ సమాజ సేవలం సేవ చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మొదలుపెట్టిన. మా అమ్మ కార్యక్రమంతోనే మొదలు పెట్టాలనుకున్నా ఈ కార్యక్రమంతోనే నేను మొదలుపెట్టాను. తర్వాత నెక్స్ట్ ఇనుగుర్తులో ఒక కార్యక్రమము చేయడాన్ని నేను ఇప్పుడే ఆలోచించాను, డిసైడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కార్యక్రమం కూడా ఇనుగుర్తులో ప్రోగ్రాం పెడుతున్నాను. ఏ కార్యక్రమం కానీ సమాజానికి ఉపయోగపడే ఏ కార్యక్రమం కానీ, దేవాలయాలు కానీ, అమ్మలకు ఎలాంటి విషయాల్లో కానీ మేము అందరము అందరికీ సహాయ సహకారంగా ఉండి మా గాయత్రి గ్రానైట్ తరఫున మీ అందరికీ ఎల్లవేళగా మీ అందరికీ సహాయ సహకారం అందిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అమ్మకు జన్మ జన్మల రుణానుబంధాన్ని ఇంకా ఇలాగే నేను నిర్వహిస్తూ ఇంకా వాళ్ళకి ఎక్కువగా ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి నేను ఇంకా ముందుండి నన్ను నడిపించడానికి మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని, మీ అందరి సహాయ సహకారాలు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన నా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మేద్రాస్పల్లి గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వద్దిరాజు పెద్ద వెంకన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మానవ సంబంధాలు అంతరించిపోయే క్రమంలో ఒక మంచి సదుద్దేశంతో ఈ చేసే కార్యక్రమం దేశవ్యాప్తంగా ఈ యొక్క మంచి కార్యక్రమం మెసేజ్ వెళ్ళాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇతరులు కూడా ఈ తల్లిదండ్రుల యొక్క ప్రోగ్రాము ఇంకా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇతర దేశాల్లో కూడా జరుపుకునే విధంగా ఈ మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. మనం ఈ మధ్యలో చూస్తున్నాము, ఎంత చేసినా కూడా తల్లిదండ్రులను కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, కొడుకులు కూడా ఈరోజు పేపర్లో చూశాను. ఈరోజు ఇది ఎక్కడ అంటే అమెరికాలో ఖమ్మం జిల్లా బూర్గంపాడు మండలం ఇడివెండి ఒక గ్రామంలో ఒక టాప్ టెన్ డాక్టర్ అట. వాళ్ళ మదరు కొత్తగూడెం హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉంటే కొడుకులు కోటు కోట్లాను కోట్లు సంపాదించినప్పుడు ఒక నిమిషం టైం లేకుండా కూడా వన్ మంత్ కాంచి ఆ కొత్తగూడ కొత్తగూడ భద్రాచలం కొత్తగూడ హాస్పిటల్లో వన్ మంత్ కాంచి ఇక్కడ సేవలు చేసుకుంటుంటున్నారట. ఇలాంటి మెసేజ్ కూడా ప్రపంచవ్యాప్తంగా పోవాలి. మనందరం కూడా తల్లిదండ్రుల దీవెనలు మన ఆశీస్సులు మనకు ఉండాలి, వాళ్ళ ఆయుష్ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వద్దిరాజు రవిచంద్ర గారి నాన్న వెంకట్రా మన వద్దిరాజు నారాయణ గారి వాళ్ళ భార్య అయిన వెంకటనరసమ్మ మరియు కమలమ్మ గారి పుత్రుల కోసం ఇవాళ వాళ్ళ పుట్టినరోజు కోసం వాళ్ళ అన్నదమ్ములందరూ కలిసి మెత్రాజుపల్లిలో ఘనంగా ఈరోజు పుట్టినరోజు కార్యక్రమం చేసినందుకు కమలా గారి కమలమ్మ గారి పుట్టినరోజు చేసినందుకు ఘన స్వాగతం. ముఖ్యంగా ఈరోజు వద్దిరాజు నారాయణ వెంకటనరసమ్మ కమలమ్మ గారి పుత్రోత్సవం దేశ విదేశాలలో వాళ్ళ పేరును ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పేరుగాంచి మా ఇనుగుర్తి గ్రామాన్ని పెద్ద ఎత్తున ప్రపంచంలోనే మా పే మా ఇనుగుర్తి గ్రామాన్ని నిలబెట్టిన వద్దిరాజు రవిచంద్ర గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వద్దిరాజు కిషన్ అండ్ బ్రదర్స్ మరియు మోహన్ అండ్ బ్రదర్స్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మెత్రాజుపల్లిలో అమ్మగారి పుట్టినరోజు దాదాపు ఎనభై సంవత్సరాల పుట్టినరోజు ఈరోజు ఏ ఒక్క కుమారులు చేయట్లేదు. తల్లిదండ్రులను అనాథాశ్రమంలో చేరకుండా తల్లిదండ్రులు పదిహేళ్ళ సంవత్సరాలు బతికే విధంగా సుఖ సంతోషాలతోటి జీవితాన్ని సంతోషాలతోటి గడిపే విధంగా ఆదర్శప్రాయంగా వాళ్ళు కుమారులు వాళ్ళ తల్లిదండ్రులను పెంచి పోషిస్తూ ఒక ఆదర్శప్రాయులుగా నిలిచినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజులో ఏ తల్లిదండ్రులను కూడా చాలామంది ఎన్ని కోట్లు సంపాదించినా కూడా తల్లిదండ్రులను ఆ దగ్గర తీసుకునే పరిస్థితులు లేరు. అయినా కూడా వద్దిరాజు కుటుంబం అనేది మన ఇనుగుర్తి గ్రామంలోనే, మేత్రాజిపల్లి గ్రామంలోనే, వాళ్ళ తల్లిగారి కుటుంబంలోనే పుట్టిన ఇంటిలోనే పుట్టినరోజు శుభాకాంక్ష తెలుపుతూ వాళ్ళకి ఈ రోజున ఇంత ఘనంగా వద్దిరాజు రవిచంద్ర ఆశీర్వాదంతో వద్దిరాజు వెంకన్న గారు, పెద్ద వెంకన్న గారు ఇంత పెద్ద ఘనకార్యం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మేమందరము వాళ్ళ తరపున ఈ విధంగా ఈ సామాజిక సమాజ సేవలో.
ఆడుకునేది బజారు మీద నాగేంద్రమ్మ, అవసర యశోద, మేము కమలమ్మ వదిలి మేము అందరం కలిసి మాట్లాడుకునేది. ఇక్కడ ఆడుకునేది బజారు మీద మేము సంటి పిల్లలం అప్పుడు.
ఇప్పుడు ఆ రోజులు గుర్తొస్తాను ఇప్పుడు ఇప్పుడు మంచిగా అనిపిస్తాను. సంతోషం.